హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ లేట్ నైట్లో మీ గురించి అండ్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఆ కంటెంట్ తీసుకున్నానండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క లేట్ నైట్ థాట్స్ మా వ్యూవర్స్ పైన, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ పైన అండ్ మా మా వ్యూవర్స్ పర్సన్స్ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్స్ పైన ఎలాంటి థాట్స్ ఉన్నాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు మా వ్యూవర్స్ పైన అండ్ థర్డ్ పర్సన్స్ మధ్యలో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, లేట్ నైట్లో ఎలాంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఓకే అండి, మనం ఒక లలిత నామాన్ని అయితే తీసుకుందాము. ఓం ఐం హ్రీం శ్రీం భానుమండల మధ్యస్థాయై నమః అనేటువంటి నామాన్ని తీసుకుందామండి మనము. ద్వాదశాదిత్యుల సమూహమై వెలిగే భానుమండలమును కేంద్ర బిందువుగా అపురూపమైన దివ్య తేజో ప్రకాశముతో వెలిగేటి మాతా భానుమండల మధ్యస్థ తేజోరూపిణి మూల కారణ రూపిణి సూర్యచంద్రాగ్నులకు కేంద్ర బిందువు జీవులందరిలో తేజస్వరూపమై వెలిగేటి శ్రీమాత లలితకు వందనం. హృదయస్థానములో అనాహత పద్మములో జ్వాలారూపిణిగా జీవుల మనసులలో హేమవర్ణముతో వాయుతత్వముతో జ్వలించు భానుమండల మధ్యస్థ. ఇదండి భానుమండల మధ్యస్థ అనేటువంటి నామానికి. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ థర్డ్ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారో కరెక్ట్గా చెప్పండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరే తండ్రి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఓం నమ శివాయ. టెన్ ఆఫ్ కప్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది మీ గురించి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది థర్డ్ పర్సన్ గురించి.
ఇది మీ గురించి, ఇది థర్డ్ పర్సన్ గురించి, ఇది మీ గురించి, ఇది థర్డ్ పర్సన్ గురించి, ఇది మీ గురించి, ఇది థర్డ్ పర్సన్ గురించి. ఏదొచ్చినా మనం యాక్సెప్ట్ చేయాలండి. ఇది మీ గురించి, ఇది థర్డ్ పర్సన్ గురించి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది మీ గురించి, ఇది థర్డ్ పర్సన్ గురించి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది మీ గురించి, ఇది థర్డ్ పర్సన్ గురించి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏంటంటే టెన్ ఆఫ్ కప్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మొదట మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. మీరంట తనకి ఒక్కొక్కసారి తన ఆలోచనలు ఎట్లున్నాయంటే, మీరు తన ముందు ఏదో కొన్ని విషయాలు దాస్తున్నారు అనేటువంటి ఆలోచన అయితే తను మీతో చెప్పాలని అనుకుంటున్నారు. ఏవో కొన్ని అయితే నాకు తెలియకుండా నీవు కొన్ని విషయాలు అయితే నాకు తెలియకుండా నువ్వు దాచావు అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీకు చెప్పాలని అనుకుంటా ఉన్నారండి. మీరు తన ముందర అయితే హ్యాపీగా కనిపిస్తున్నారు, అసలు మీ లోపల ఏదో బాధగా ఉంది, అదైతే మీకు చెప్తలేరు, మీరు చెప్తలేరు అని అని చెప్పొచ్చు. ఇంకొక రకంగా ఏంటంటే ఇది టూ టైప్స్ తీసుకోవచ్చు. మీరు తన ముందల మంచిగా ఉంటున్నారంట, తన వెనకల ఏదో చేస్తూ ఉన్నారు అన్నట్లు, తన గురించి ఏదో చెడుగా చేస్తూ ఉన్నారు అన్నట్టు వంటిది తను అనుకుంటున్నట్లు. అంటే టూ టైప్స్, మీకు ఏది రిజనేట్ అయితే అది తీసుకోవచ్చు. ఇది అనుకుంటున్నారండి. మీరు బయటికి కనిపించినంత హ్యాపీగా లోపల లేరనేటువంటిది ఒకటి, మీరు బయటికి కనిపించినంత మంచి వాళ్ళు మీరు కాదు అనేటువంటిది. ఈ టూ టైప్స్ ఆలోచన మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా మీ దగ్గర లేకుండా మీ పర్సన్ వేరే వాళ్ళ దగ్గరగాన ప్రస్తుతం ఉంటే వాళ్ళు, ఇది ఇంకో టైప్ కూడా తీసుకోవచ్చండి. మీ పర్సన్ వేరే వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు వాళ్ళ మీ పర్సన్ వేరే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర అయితే ఉన్నారో, మీ పర్సన్ ఓన్లీ థర్డ్ పర్సన్స్ దగ్గర ఉన్నారనుకోండి, వాళ్ళ నిజ స్వరూపం అయితే అది అని తెలిసి వచ్చింది. ఈడ కూడా అదే ఎవరి దగ్గర ఉన్నారో వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది అయితే మీ పర్సన్కి తెలిసి వచ్చింది. అదైతే మీ గురించి ఆలోచిస్తున్నారు, మీకు చెప్పాలని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. నేను ప్రస్తుతం ఉన్న దగ్గర మాత్రం వాళ్ళు చాలా మంచి వ్యక్తులని నేను నమ్మి వచ్చాను, కానీ ఈడ సిచ్యువేషన్ అట్లా కాదు, వాళ్ళని వాళ్ళు ఎలాంటి వాళ్ళో నాకు తెలిసిపోయింది అని చెప్పేసి అయితే వాళ్ళు మీకు చెప్పాలని అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. ఇది టూ త్రీ టైప్స్ చెప్తున్నానండి. మీరు దేనికి రిజనేట్ అయితే అది మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ పర్సన్ గురించి మీకేం చెప్పాలనుకుంటున్నారు, మీ పర్సన్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, అలాంటివి తీసుకుంటా ఉన్నాను. మీ దగ్గరికైతే మీరంట ఒక సర్కిల్ గీసుకొని మీ వర్షన్లో మీరు ఉంటున్నారు, మీ హద్దులో మీరు ఉంటున్నారు, ఎవరి జోలికి పోవట్లేదు, మీ పని మీరు చేసుకుంటూ ఉన్నారు. మీ జాబ్ ఏంది, కెరియర్ ఏంది, మీ వర్క్ ఏంది, అంతవరకే మీరు చూసుకుంటున్నారు. మీ పర్సన్ వరకే మీరు ఆలోచిస్తున్నారు. అంటే నా వరకే ఆలోచిస్తుంది, వేరే వ్యక్తుల గురించి మాత్రం ఆలోచించట్లేదు వాళ్ళు అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకా మీ పర్సన్స్ అయితే మీకు కప్ ఆఫర్ తీసుకొని ఈ మిమ్మల్ని కలవాలి అనేటువంటి ఆలోచన అయితే చేస్తూ ఉన్నారండి. లేట్ నైట్ థాట్స్లో మీకైతే ఆఫర్ తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. గాలి బాగా వస్తుందండి బయట, అందుకనే శబ్దాలు వస్తున్నాయి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా మీరంట ఒక పది మందికి హెల్ప్ చేసేటువంటి పర్సన్స్, మీ దగ్గర డబ్బు బాగుంటుంది, డబ్బు ఉంది అనే అహంకారం మీతోటి ఉండదంట. మీరు చాలామందికి హెల్ప్ చేస్తారంట. మీ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులకి ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటారంట. తనకి కూడా ఎలాంటి లోపు లోటు లేకుండా మీరు చూసుకున్నారనేటువంటిది మీ పర్సన్స్ లేట్ నైట్ థాట్స్లో ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు ఒక రాజు రాణి లాంటి పర్సన్ అన్నట్లు ఆలోచిస్తూ ఉన్నారు. మీరంట నాతో డబ్బు ఉంది అనేటువంటి ఫీలింగ్ లేకుండా మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ, మీ మీ దగ్గర ఉండేటువంటి పర్సన్స్కి కానీ వాళ్ళకి మీరు సమానంగా చూస్తారంట. నాతో డబ్బు ఉంది, వాళ్ళు బీదవాళ్ళు అని చేయకుండా మీరు మంచిగా సమానంగా చూస్తారు అనేటువంటిది వాళ్ళైతే అనుకుంటూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా వీళ్ళైతే మీరైతే ఒక స్టార్ లాంటి పర్సన్స్ అంట. వాళ్ళ దృష్టిలో మీరు ఒక స్టార్ లాంటి పర్సన్ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటారు. ఏది ఏమైనా మీరు నా దృష్టిలో ఒక స్టార్ లాంటి పర్సన్స్ మీరు అని చెప్పేసి అయితే మీకు చెప్పాలని అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇదైతే ఇంకా మీరు చాలా మంచి వాళ్ళు అనుకున్నా కానీ మీరు నాకు కొన్ని విషయాలు చెప్తున్నారు, కొన్ని విషయాలు చెప్తలేరు, అందుకనే మీ గురించి నాకు నిజం తెలిసిపోయింది అన్నట్లు ఇది పాజిటివ్గా కూడా తీసుకోవచ్చండి. మీరు కొన్ని ఇబ్బందికరమైనటువంటి విషయాలు మీ పర్సన్ దృష్టికి తీసుకెళ్లకుండా మీరు ఉండింటారు, అది కూడా తీసుకోవచ్చు దీని నుంచి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అది టూ త్రీ టైప్స్ నేను ప్రతి కార్డుకి వివరిస్తున్నాను, మీరు తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకేంటంటే ఇప్పుడు మీ థర్డ్ పర్సన్, మీ మధ్యలో ఉన్నటువంటి థర్డ్ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, మీ మీ థర్డ్ మీ పర్సన్ అయితే థర్డ్ పర్సన్ గురించి నిద్రలేని రాత్రులు గడుపుతున్నట్లు ఒకటి తీసుకోవచ్చు. లేకుంటే మీ పర్సన్ పెట్టే టార్చర్కి తను నిద్ర లేకుండా గడుపుతున్నారు అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే తను మీ మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్కి ఏవో సమస్యలు ఉండి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ అనుకుంటా ఉన్నారండి. టూ టైప్స్ ఇది, ఎట్లయినా తీసుకోవచ్చు మీరు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఒకవేళ ఆ థర్డ్ పర్సన్స్ వీళ్ళకి ఏదైనా చెప్పకుండా ఉంటే వాళ్ళు అనుకుంటున్నారు, ఎందుకు ఇలా తయారయ్యారు వాళ్ళు, నాకు ఏ విషయం చెప్పకుండా కొన్ని విషయాలు దాస్తున్నారు ఎందుకు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా కలిసినప్పుడు వీళ్ళు థర్డ్ పర్సన్కి ఏదైనా రిప్లై ఇవ్వకపోవడము, ఆ థర్డ్ పర్సన్ తోటి వేరేలాగా మాట్లాడకపోవడం ఇలాంటివి చేస్తే తనకి ఇతని మీ పర్సన్కి ఏవో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు కనుక అవి తర్వాత నేను కాల్ చేసి నిదానంగా వాళ్ళకి చెప్పుదాంలే అని చెప్పేసి అయితే ఆ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారండి. ఇదైతే మీ పర్సన్ వాళ్ళతో అయితే కరెక్ట్గా మూవ్ కావడం లేదు. థర్డ్ పర్సన్స్ ఏమనుకుంటున్నారో ఏమో నా గురించి, నేనైతే వాళ్ళకి కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు, కాల్స్ చేయట్లేదు, కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి అయితే మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్లో అన్నీ కలిసినప్పుడు తనకి వివరంగా చెప్పాలి, నా సిచ్యువేషన్ వేరే అని చెప్పి చెప్పాలి అన్నట్లు తీసుకోవచ్చు. ఇది ఇంకో రకంగా అంటే వేరే వ్యక్తుల నుంచి ఆ థర్డ్ పర్సన్కి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి అయితే మీ పర్సన్ ఇలా వాళ్ళ కాల్స్కి రిప్లై ఇవ్వకపోవడం అలా చేస్తు చేస్తున్నారు అనుకోవచ్చు. ఇంకొక రకంగా చెప్పాలని అంటే మీ పర్సన్కి ఆ థర్డ్ పర్సను కాల్ లిఫ్ట్ చేయడం కానీ, రిప్లై ఇవ్వకపోవడం కానీ, మెసేజ్ కారు మెసేజ్కి కాల్స్కి రిప్లై ఇవ్వకపోవడం ఎందుకంటే మీ పర్సన్కి రిప్లై ఇస్తే వాళ్ళతో ఉన్నటువంటి థర్డ్ పర్సన్స్ మీ పర్సన్ని ఇబ్బంది పెడతారో ఏమో అన్నట్లు ఆ థర్డ్ పర్సన్ను ఇతనితో మీ పర్సన్తో మాట్లాడట్లేదు అది ఆలోచిస్తూ ఉన్నారు. మా పర్సన్ ఎందుకు నాకు రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సను. కానీ అది కాదు, ఏంటంటే థర్డ్ పర్సన్స్ వచ్చి అంటే వాళ్ళు వచ్చి వేరే వాళ్ళు వచ్చి మీ పర్సన్తో వీళ్ళు మాట్లాడితే, ఈ థర్డ్ పర్సన్ వాళ్ళు మీ పర్సన్తో మాట్లాడితే వేరే వాళ్ళు వచ్చి మీ పర్సన్ ఇబ్బంది పెడతారని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అందుకోసమే ఈ థర్డ్ పర్సన్ నాతో మాట్లాడట్లేదు అని చెప్పేసి అయితే థర్డ్ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పర్సన్ వీళ్ళ లైఫ్లోకి వస్తుంది వస్తారు అని అని చెప్పేసి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. లేకుంటే వీళ్ళే థర్డ్ పర్సన్ని పోయి కలవాలి, కప్ ఆఫర్ తీసుకుని వెళ్ళి థర్డ్ పర్సన్ని కలవాలి అనేటువంటి ఆలోచన కూడా ఒకటి ఉందండి. ఇంకా వీళ్ళు థర్డ్ పర్సన్ ఒకవేళ ఏది పెటికల్ ఆఫర్ తీసుకొని తన లైఫ్లోకి వస్తుంది వస్తారేమో అనేటువంటి ఆలోచన ఒకటి ఉంది. ఇంకొకటి ఏంటంటే నేనే థర్డ్ పర్సన్ లైఫ్లోకి కొంత అమౌంట్ తీసుకొని పోయి వాళ్ళకి ఏదన్నా ఆఫర్ ఇద్దాము, పెటికల్ ఆఫర్తో నేను కొంత మనీ తీసుకొని థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్దాము అనేటువంటి ఆలోచనలు కూడా మీ పర్సన్స్ చేస్తూ ఉన్నారండి. అర్జెంటుగా థర్డ్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళాలి అనుకోవచ్చు, లేకుంటే థర్డ్ పర్సన్స్ అర్జెంటుగా మీ మీ పర్సన్ లైఫ్లోకి వస్తున్నారు అని కూడా ఇది టూ టైప్స్ తీసుకోవచ్చండి. ఏది రిజనెంట్ అయితే అది తీసుకోండి. ఇది థర్డ్ పర్సన్ ఒక ఇంప్రెస్ లాంటి పర్సన్ అని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారండి. తనకి అన్నీ సమృద్ధిగా ఉండేటువంటి పర్సన్, తనకి ఏ లోటు లేదు, ఒక రాణి లాంటి పర్సన్, రాజు లాంటి పర్సన్ అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ థర్డ్ పర్సన్ గురించి లేట్ నైట్ థాట్స్లో ఆలోచిస్తూ ఉన్నారండి. థర్డ్ పర్సన్ మీ పర్సన్ లైఫ్లోకి వస్తే ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పేసి అయితే ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. లేకుంటే థర్డ్ పర్సన్స్ లైఫ్ అయితే చాలా బ్రైట్గా ఉంది, వాళ్ళు మనీ ఫ్లోయింగ్ బాగా ఉంటుంది, వాళ్ళకు డబ్బు లోటు ఏమీ ఉండదు. వివిధ మార్గాల ద్వారా వాళ్ళు డబ్బును సంపాదిస్తూ ఉంటారు. వాళ్ళకు బిజినెస్ ద్వారా లేకుంటే జాబ్ ద్వారా వేరే వేరే మార్గాల ద్వారా వాళ్ళకు మనీ ఫ్లో బాగా ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you అండి, thank you so much. ఇదండి రీడింగ్. థర్డ్ పర్సన్స్ గురించి మీ గురించి ఇలా పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉన్నారు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనము ఇగో బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి హ్యాపీ లైఫ్ అయితే థర్డ్ పర్సన్స్ తోటి ఉన్నా బాగానే ఉంటుంది, మీతోటి ఉన్నా బాగానే ఉంటుంది, ఇద్దరు మంచి వ్యక్తులే అని చెప్పేసి అయితే ఒకటి ఆలోచిస్తూ ఉన్నారు. ఇద్దరు మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉండేటువంటి పర్సన్స్ మీరు అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you అండి, thank you so much. ఇదండి రీడింగ్. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవాలి అంటే మళ్ళీ త్రిబుల్ ఎయిట్ లేకుంటే త్రిబుల్ సెవెన్ అనేటువంటిది టైప్ చేయండి అండి. త్రిబుల్ ఎయిట్ అనేది టైప్ చేయండి. మీకు ఆ ఇద్దరి నుంచి మంచి ప్రేమ, అంటే ఆ థర్డ్ పర్సన్స్ నుంచి థర్డ్ పర్సన్స్ మిమ్మల్ని అర్థం చేసుకొని వాళ్ళు రిమూవ్ అయిపోవాలనేటువంటిది ఒకటి. మీ మీద మీ పర్సన్ అబండెన్స్ అనంతమైన ప్రేమ మీకు పంచాలి అంటే త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేసి వాళ్ళిద్దరి నుంచి మంచి ప్రేమ అంటే వాళ్ళు అర్థం చేసుకొని రిమూవ్ అయిపోవాలి మీ లైఫ్లోకి వెళ్ళి, మీరిద్దరూ అనంతమైన ప్రేమను పొందాలి అనుకుంటే మీరు త్రిబుల్ ఎయిట్ అనేటువంటిది టైప్ చేసి ఈ పాజిటివ్ ఏది రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. ఎస్ అని వచ్చిందండి. మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, మనం ఇప్పటిదాకా అనుకున్నాం కదా, అది ఎస్ అంట. ఏ ఇయర్ ఫ్రమ్ న్యూ అంటే ఇప్పుడు వచ్చి నెక్స్ట్ అవర్ నుంచే మీకు న్యూ లైఫ్గా మారబోతుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. If you believe, మీరంట నమ్మండి, ఏ ఇప్పుడు కొత్తగా మీ లైఫ్ ఏదో కొత్త చేంజ్ కాబోతుంది. ఇగో చూడండి, ఇన్ the near future మీ ముందున్న లైఫ్ లో కొత్త చేంజెస్ అయితే రాబోతున్నాయి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉన్నారండి. బిగ్ హ్యాపీ చేంజెస్ అండి. Thank you అండి, thank you so much. ఈ రీడింగ్ని త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేసి అబండెన్స్ని మీరు పొందండి అండి. Thank you అండి, thank you so much. ఈ రీడింగు ఎవరి కోసమైనా ఎప్పుడైనా మీరు చూసుకోవచ్చు, మీకు కనెక్ట్ అవుతాయండి ఎనర్జీస్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అబండెన్స్ని మీరు అబండెన్స్ సింబల్ త్రిబుల్ ఎయిట్, ఆ త్రిబుల్ ఎయిట్ టైప్ చేసి మీరు అబండెన్స్ని క్లెయిమ్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి. ఈడ థర్డ్ పర్సన్ అంటే పేరెంట్స్ కూడా వస్తారు. ఒకవేళ మీ పేరెంట్స్ కూడా వస్తారన్నట్లు, అంటే మీ పేరెంట్స్ కూడా వాళ్ళు అదవుతున్నారు అన్నట్లు. Thank you అండి, thank you so much. ఈడ థర్డ్ పర్సన్ అంటే వేరే తప్పుగా అర్థం చేసుకోవద్దు. థర్డ్ పర్సన్ అంటే రిలేటివ్స్ కూడా ఉంటారు. వాళ్ళ గురించి కూడా కొంచెం పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్స్ అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. రేపు మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఒకవేళ వీడియోస్ వస్తాయో రావో అండి. మేమైతే ఈ టెంపుల్స్ సంకల్పం గురించి ఆదిత్య పరాశ్రీ స్వామి గారి నుంచి మాకు అపార్ట్మెంట్ దొరికితే మేము కలిసి అక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నామండి. టెంపుల్స్ గురించి తన దృష్టికి, ఆ స్వామివారి దృష్టికి, ఆదిత్య పరాశ్రీ స్వామివారి దృష్టికి తీసుకువెళ్ళాలని అని చెప్పేసి అయితే మేము అనుకుంటూ ఉన్నామండి. Thank you అండి, thank you so much. మీ గురించి కూడా మీ సబ్స్క్రైబర్స్ ఇంతమంది ఉన్నారు, ఈ ఛానల్ పెట్టాము, ఛానల్లో ఇలా చేస్తున్నామని కూడా తప్పకుండా చెప్తామండి మేము. Thank you అండి, thank you so much. Survey జనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.